భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
కృపాశక్తి సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయామయుడా మీకు వందనాలు, కృపామయుడా మీకు వందనాలు తండ్రి. ఇదిగో దేవా, గడిచిన కాలం అంతా తండ్రి ప్రభా మమ్మల్ని కాచి కాపాడినందుకై తండ్రి ప్రభా మీకు వేలాదిగా స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసయ్యా, ఇదిగో తండ్రి ప్రభా, ఒక నిమిషం ఒక జిల్లా ప్రార్థనా పరిచర్యలో తండ్రి ప్రభా నన్ను పాలుభాగస్తులుగా చేసినందుకై మీకు వేలాదిగా వందనాలు తండ్రి. యేసయ్యా, యేసయ్యా, ఈ సమయంలో తండ్రి ప్రభా గుజరాత్లోని ప్రభా సబర్కాంతా జిల్లా గురించి ప్రార్థించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి ప్రభా యొక్క శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు. ఈ జిల్లాలోని ప్రభా 13 మండలాలు 1395 గ్రామాల్లోని ప్రజలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ గ్రామంలోని ప్రజలందరూ దేవా రక్షించబడి తండ్రి ప్రభా మీ యొక్క రాజ్యానికి వారసులు ఉన్నట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ గ్రామ ప్రజల మధ్య పరిచర్య చేసినటువంటి ప్రభా మా ప్రియ సహోదరి సహోదరులను ప్రభా జ్ఞాపకం చేసుకోండి. పాస్టర్స్ని ప్రభా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ గ్రామంలోని ప్రజలందరికీ ప్రభా మీ యొక్క సువార్త అందించలాగిన ప్రభా మీరు ఈ బిడ్డలను వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ యొక్క పరిచర్య నిమిత్తమై ప్రభా తండ్రి ఏర్పడుచున్నటువంటి ఆటంకాలను ప్రభా తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్య, ప్రతి ఒక్కరికి ప్రభా మీ యొక్క సువార్త అందులాగిన సహాయం దయచేయండి. ఈ గ్రామంలోని ప్రజలను పరిపాలించే నాయకులను ప్రభా జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబాలను ప్రభా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యేసయ్య, నాయకులు ప్రభా మంచి నిర్ణయాలు తీసుకుని తండ్రి ప్రభా ప్రజలకు అనుకూలమైనటువంటి ప్రభా పరిపాలన అందించలాగిన తండ్రి మీరే సహాయం తెచ్చమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ యొక్క పరిచర్యల పాలుభాగస్తులు అవుతున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించండి తండ్రి. ఈ యొక్క ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి ప్రభా ప్రతి ఒక్కరిని ప్రభా దీవించండి, ఆశీర్వదించండి. ఈ యొక్క పరిచర్యని తండ్రి ప్రభా మీ యొక్క చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. మీరే ప్రభా నడిపించమని, మీ నామానికి మహిమకరంగా ప్రభా జరిగించుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్య స్తోత్రం నాయన. రాబోయే దినాల్లో ప్రభా యొక్క పరిచర్యను తండ్రి మరింత విరివిగా వాడబడలాగిన తండ్రి సహాయం దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.